అడ్జస్ట్మెంట్ కోసం థ్రెడ్స్ ఇచ్చారు. మనం ఎలాస్టిక్ కూడా పెట్టుకోవచ్చు. సో పిల్లలకి చిరాగ్గా ఉండకుండా లోపల లైనింగ్ కూడా ఉంది చూడండి. మనకు వచ్చేసి కాటన్తో లైనింగ్ వేసి ఇచ్చారు చూడండి. ఇది సపరేట్గా వేశారు చూసారా, మనకి అసలు ఎంత బాగుందో అసలు. ఇలా ఉంది. ఇది వచ్చేసి లంగా. దీని మీదకి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో ఇచ్చారు, ఎల్లో. చూసారా? ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి మొత్తం కూడా మగ్గం వర్క్తో ఫినిషింగ్ ఇచ్చారు. మధ్యలో స్టోన్స్ లాగా ఉన్న నెక్స్ట్ చెమ్కీస్ యాడ్ చేశారు చూడండి. వెనక బటన్ ఇచ్చారు. ఇక్కడ అడ్జస్ట్మెంట్ కోసం ఇలా ఇచ్చారు థ్రెడ్స్. అంటే మన స్టిచ్చింగ్ కూడా చేపియాల్సిన అవసరం ఏమి ఉండదు అనుకుంటా. సో దీని మీదకి బ్లూ లైన్ వచ్చేసి ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ పింక్. సో ఇది వచ్చేసి బ్లౌజ్. మనకు బ్లౌజ్ కూడా మొత్తం మగ్గం వర్క్తోనే చేసి ఇచ్చారు చూడండి. అడ్జస్ట్మెంట్ కోసం వెనకాల థ్రెడ్స్ ఇచ్చారు, థ్రెడ్స్ పెట్టుకోవచ్చు. క్లాత్ వచ్చేసి షైనింగ్గా ఉంటుంది. పిల్లలకి లోపల కుచ్చుకోకుండా లైనింగ్ కూడా వేసి ఇచ్చారు వాళ్ళు చూడండి. ఓకేనా. దీని మీదకి వచ్చేసి బ్లూ కలర్ లైన్.
వచ్చేసి సేమ్ మోడల్స్ సేమ్ ఉన్నాయి. కాకపోతే కలర్స్ అండ్ డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. మనం లంగా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒకవేళ పొడుగున్నా కూడా ఇక్కడ పట్టి అనేది పెట్టుకున్న తర్వాతకి పిల్లలకి నెక్స్ట్ టైం కూడా యూజ్ అవుతుంది కదా. సో అలా కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి, మనం క్లాత్ తీసుకొని కూడా ఇంత కరెక్ట్గా కుట్టించలేము అసలు. క్యాజువల్గా చెప్పాలంటే అసలు ఈ క్లాత్ కూడా బయట కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. మీటర్స్కి మీటర్స్ లాగా ఇస్తూ ఉంటారు కదా. సో స్టిచ్చింగ్కే థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది. సో వచ్చేసి మనం ఈ బ్లౌజ్ కూడా వర్క్ చేయించుకోవాలన్నా కూడా చాలా కాస్ట్ ఉంటుంది. అట్లీస్ట్ థౌజండ్ అయినా తీసుకుంటారు మనకి. ఏం మగ్గం వర్క్ చేసి ఆల్ట్రేషన్ చేసి ఇచ్చారనుకోండి చాలా కాస్ట్ ఉంటుంది కదా. అదే మనకు కావాల్సినప్పుడు మనం తీసుకున్నాం అనుకో ప్రైసెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి, అసలు రీజనబుల్గా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, నేను ఆర్డర్ చేస్తాను. ఫోర్ డేస్లో వచ్చేస్తుంది బ్లౌజ్. చూసారా, మొత్తం పట్టులాగానే ఉంటుంది. ఈ ఈ లంగా కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, అసలు వెయిట్ కూడా ఉండదు. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనకి వాష్ చేయడానికి ఈజీగా ఉంటుంది, పిల్లలు వేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీనికి కూడా లైనింగ్ వేసే ఉంది చూడండి. లైనింగ్ కూడా కాటన్ది వేశారు, పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా. చూసారు, లైనింగ్ కూడా టోటల్ ఫుల్ వేశారు చూడండి. చూసినప్పుడు చూసారు, కింద అంచుకి ఫాల్ కూడా వేశారు, ఎందుకంటే స్కర్ట్ లేవకుండా ఉంటుంది, కొంచెం టైట్గా ఉంటే అని చెప్పేసి. చూసారు, చాలా బాగున్నాయండి అసలు లంగా జాకెట్స్.
ఏంటి ఫస్ట్ లంగా జా ఓకే అని చూపిస్తాను మళ్ళీ. ఇది కూడా సేమ్ సేమ్ ఉంటుంది. ప్రైజెస్ కూడా సేమ్ ఉంటాయి. సో నేను యూట్యూబ్లో కూడా పోస్ట్ చేశాను, కావాల్సిన వాళ్ళు పిన్ చేసుకోండి. మీకు కోడ్ అనేది ఏమి ఉండదండి, డైరెక్ట్ ఆర్డర్ చేసుకోవడమే కావాల్సిన వాళ్ళు. దీనికి కూడా ఫాల్ వేసి ఇచ్చారు మనకి. చూడండి, బిగ్ పెద్ద సైజులో ఉంది. మనం కుట్టించుకున్నా కూడా ఇంత నీట్గా కుట్టారు నాకు తెలిసి అసలు. మా అమ్మాయికి అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. బ్లౌజ్ వచ్చేసి చూపించాను కదా ఫస్ట్లో. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చింది, మన బెల్ హ్యాండ్ లాగా వచ్చింది. ఇది బ్లౌజ్ ఇది వచ్చేసి చాలా బాగుంది కదండి. నెక్స్ట్ వచ్చి బ్లూ చూపిస్తాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అసలు. ఇవి ఇలాంటి నెక్లెస్ స్టోన్స్ టైప్ తీసుకొని పిల్లలకి నెక్ దగ్గర పెడితే చాలా బాగుంటుంది అసలు. మా లక్కీకి అయితే నేను అలాగే తీసుకున్నాను అసలు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా లంగా జాకెట్స్ అయితే మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. సో మోర్ దెన్ వీడియోస్ కోసం ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. మా ఛానల్ని మాత్రం ఎప్పుడూ చూస్తూ ఉండండి. రెండు లంగా జాకెట్లు అయితే ప్రస్తుతం తీసుకున్నాను నేను. మళ్ళీ ఇంకా తీసుకున్నట్లయితే నేను వీడియో చేసి చూపిస్తాను. ఎక్కువగా వేస్తూ ఉండం కదా, ఏదైనా అకేషన్ ఉన్నప్పుడే కదా, సో అందుకే ఎక్కువ తీసుకోము. ఇప్పుడు మళ్ళీ స్కూల్కి వెళ్తుంది కదా హిరణ్య, వేయడం కూడా తక్కువ అయిపోయింది. సో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైవ్ని మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా ఛానల్ ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఉండండి. Okay friends, bye bye. మీకు ఏదైనా నచ్చి చెప్పండి ఫ్రెండ్స్. ఒక్కరు కూడా కామెంట్ చేయడం లేదేంటి? మా లంగా జాకెట్లు నచ్చలేదండి మీకు? మా హిరణ్యకి తెలిసింది అనుకోండి చాలా చాలా ఫీల్ అవుతుంది అసలు. మీరు అలానే చూస్తున్నారు కాబట్టి నేను కూడా ఇలాగే చూస్తూ ఉంటాను. మాట్లాడండి ఫ్రెండ్స్, ఎందుకు అలా చూస్తున్నారు?
Okay friends, bye.